చాలామందికి దారిలో నాణాలు దొరుకుతూ ఉంటాయి. అంటే రూపాయి కాయిన్ కానీ, రెండు రూపాయలు కానీ, ఐదు రూపాయల కాయిన్స్ కానీ ఇటువంటివి దొరుకుతూ ఉంటాయి. ఇలా దొరికితే ఏం చేయాలి అనే సందేహం చాలామందికి వస్తూ ఉంటుంది. దానికి సంబంధించి మీకు వివరంగా చెబుతాను. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క రీతిలో లభిస్తూ ఉంటుంది. ఆ తల్లి కరుణ మనకు లభిస్తే చాలు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. దారిలో మనం నడుస్తూ ఉండగా రూపాయి నాణెం దొరికిందే అనుకోండి, దానిని పదిలంగా కళ్లకు అద్దుకొని ఇంటికి తీసుకొచ్చి మీ పూజా మందిరంలో ఉంచండి. అలా దొరకడం లక్ష్మీదేవి అనుగ్రహంగా భావించండి. అంతేకాని అలా రూపాయి నాణెం దొరికితే అరిష్టంగా భావించకూడదు. మంచి భావనతోనే తీసుకొని అమ్మ కరుణగా భావించి ఇంటికి తెచ్చుకోండి. అంతేకాని దానిని చెడుగా భావించి నది ప్రవాహంలోనో దేవాలయంలో హుండీలో కానీ వేయకండి. చక్కగా ఇంటికి తీసుకురండి, పూజా మందిరంలో పెట్టుకోండి. లక్ష్మీదేవికి నమస్కారాలు పెట్టండి, వినమ్రంగా వేడుకోండి. నీ దయ మాపైన చూపు తల్లి అని చెప్పి ఆ తల్లి దయ ఉంది అనుకోండి, దేనికి లోటు ఉండదు కదా. సో అందుచేత మీరు నడిచి వెళ్లే దారిలో ఎక్కడైనా సరే నాణెం కనిపించినా సరే అమ్మ అనుగ్రహంగా భావించి ఇంటికి తెచ్చుకోండి. అదేమీ అరిష్టం కాదు, మంచిగానే భావించండి, మంచి జరుగుతుంది. సర్వేజనా సుఖినో భవంతు. చాలామందికి దారిలో నాణాలు దొరుకుతూ ఉంటాయి. అంటే రూపాయి కాయిన్ కానీ, రెండు రూపాయలు కానీ, ఐదు రూపాయల కాయిన్స్ కానీ ఇటువంటివి దొరుకుతూ ఉంటాయి. ఇలా దొరికితే ఏం చేయాలి అనే సందేహం చాలామందికి వస్తూ ఉంటుంది. దానికి సంబంధించి మీకు వివరంగా చెబుతాను. లక్ష్మీదేవి యొక్క కటాక్షం మనకి ఒక్కొక్కసారి ఒక్కొక్క రీతిలో లభిస్తూ ఉంటుంది. ఆ తల్లి కరుణ మనకు లభిస్తే చాలు, అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. దారిలో మనం నడుస్తూ ఉండగా రూపాయి నాణెం దొరికిందే అనుకోండి, దానిని పదిలంగా కళ్లకు అద్దుకొని ఇంటికి తీసుకొచ్చి మీ పూజా మందిరంలో ఉంచండి. అలా దొరకడం లక్ష్మీదేవి అనుగ్రహంగా భావించండి. అంతేకాని అలా రూపాయి నాణెం దొరికితే అరిష్టంగా భావించకూడదు. మంచి భావనతోనే తీసుకొని అమ్మ కరుణగా భావించి ఇంటికి తెచ్చుకోండి. అంతేకాని దానిని చెడుగా భావించి నది ప్రవాహంలోనో దేవాలయంలో హుండీలో కానీ వేయకండి. చక్కగా ఇంటికి తీసుకురండి, పూజా మందిరంలో పెట్టుకోండి. లక్ష్మీదేవికి నమస్కారాలు పెట్టండి, వినమ్రంగా వేడుకోండి. నీ దయ మాపైన చూపు తల్లి అని చెప్పి ఆ తల్లి దయ ఉంది అనుకోండి, దేనికి లోటు ఉండదు కదా. సో అందుచేత మీరు నడిచి వెళ్లే దారిలో ఎక్కడైనా సరే నాణెం కనిపించినా సరే అమ్మ అనుగ్రహంగా భావించి ఇంటికి తెచ్చుకోండి. అదేమీ అరిష్టం కాదు, మంచిగానే భావించండి, మంచి జరుగుతుంది. సర్వేజనా సుఖినో భవంతు.